ఓం నమః శివాయ. బిల్వపత్రంతో సమస్త దోష నివారణ. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వపత్ర దర్శనం మరియు బిల్వపత్ర స్పర్శనం పాపాలను తొలగిస్తుందని చెప్తారు. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వ పాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. నందికేశ్వరునికి బిల్వపత్రంతో పూజ చేయగా శుద్ధి చేసి పాపాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఒకనాడు శనిదేవుడు కైలాసం నందు శివుని దర్శించాడు. శివుడు శనిదేవుణ్ణి పరీక్షించుటకై నీవు నన్ను పట్టి ఉండగలవా అని ప్రశ్నించాడు. అందుకు శనిదేవుడు మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం కాలం వరకు శివుణ్ణి పట్టి ఉంచగలనని చెప్పాడు. అంత శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్ష రూపమును దాల్చాడు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలం గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షము నుండి సాకార రూపముగా బయటకు వచ్చాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టి ఉంచలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి ఇలా అన్నాడు. నేను పట్టుట చేతనే కదా స్వామి లోకారాధ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపముగా ఇందులో దాగి వసించినారు అని అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు మెచ్చిన శివుడు ఈశ్వరుణ్ణైన నన్నే కొద్ది కాలము పట్టి నాయందే నీవు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడుగా పూజింపబడతావు అని వరమిచ్చాడు, అభయమిచ్చాడు. నాటి నుండి శివుణ్ణి బిల్వపత్రంతో పూజించిన భక్తులకు శనిదోషాలు తొలగునని ప్రతీతి. మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముప్పది మూడు కోట్ల దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్లని శాస్త్రం చెప్తోంది. ఓం నమః శివాయ.